10% రిజర్వేషన్ కావాలని కొట్టాడా? నా తండాలను గూడాలను గ్రామ పంచాయతీలు చేయాలని కొట్లాడా? ఇవాళ యూట్యూబ్లో చూడండి, తండాలను మౌలిక సదుపాయాలు ఇవ్వాలని కొట్లాడా? ఇవాళ ప్రియతమ నాయకులు కేసీఆర్ గారిని పట్టుకొని నిండు సభలో, అయ్యా మా లంబాడీలు మా గిరిజనులు ఎప్పటి నుంచో దశాబ్దాలుగా పోడు భూములు దున్నుకుంటున్నారు, పోడు భూములు పట్టాలే ఇవ్వాలని చెప్పేసి పోరాడినాం. ఇవన్నీ కనబడతలేదా సన్యాసి? అరే ప్రజల కోసం కొట్లాడండి, జాతి కోసం కొట్లాడండి. ఏ 4 రోజుల పదవులు ఇంపార్టెంటా? ఈ భూమి మీద వచ్చాం, ఏం సాధించామనేది ఇంపార్టెంట్. కానీ ఏదో మాకు పదవులు ఇచ్చారు, బొక్క ఇచ్చారు, ఆ బొక్కను నవ్వులుకుంటూ ఉండడం కాదు సన్యాసులారా. మీరు పిలుపునిచ్చే మొనగాళ్ళు అయిపోయారా? రేపు కళ్ళు తెరిస్తే మసి అయిపోతారు. కాబట్టి ఇప్పటికైనా సిగ్గు శరం ఉంటే ప్రభుత్వం ఉన్న వాళ్లకు ఇప్పటికీ ఆపండి, కంట్రోల్ చేయండి. లేకుంటే గిరిజన బిడ్డలు ఎవరు తెరువు వచ్చే వాళ్ళు కాదు, కష్టపడి బతికే వాళ్ళు బిడ్డలు, నీతి నిజాయితీగా బతికే వాళ్ళు బిడ్డలు. ఆ రోజులలో గతంలో గత కొన్ని శతాబ్దాల క్రితము మనము ఉప్పు అమ్ముకొని ఉప్పు వ్యాపారం చేసుకొని బతికే జాతి, సంచార జాతి, అదంతా మర్చిపోయారా? మేము గుట్టలు తట్టల మీద ఉండే బతికే జాతులము. ఇవాళ తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక ఇంకా మా జాతి తండాల పట్టి అలాగే ఉంది. దాన్ని పట్టుకొని వీళ్ళెంతో డబ్బు అభివృద్ధి ఎక్కడ.